అండి అందరికీ welcome back to our channel Manasa Manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలానే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని ఫాలో అయ్యి సపోర్ట్ అయితే చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా ఈవినింగ్ ఫంక్షన్కి అయితే మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నామండి. మా పెద్ద అత్తయ్య వాళ్ళ ఇంట్లో, వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే మా సిస్టర్ వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం. ఫంక్షన్ అక్కడే అనమాట. ఇంకొచ్చాక అందరిని అయితే తీస్తున్నాను. ఇదిగోండి, ఇద్దరు వచ్చేసరికి మా తమ్ముడు, పక్కన కూర్చుందేమో మా రెండో మామయ్య, అతను వచ్చేసరికి మా పెద్ద మామయ్య, మా పెద్దత్త, మా అమ్మమ్మ అనమాట. ఇంకా ఎర్లీగా అయితే మేము వచ్చేసామండి, ప్లేట్స్ డెకరేషన్ అవన్నీ చేసుకోవాలి కదా అని. ఇంకా ఇదిగోండి పింక్ కలర్ బ్లౌజ్ వేసుకొని ఉంది కదా, ఆమె వచ్చేసరికి మా రెండో అత్తయ్య అనమాట. మా మూడో అత్తయ్య, మా మూడో మామయ్య కూడా ఉన్నారండి. ఆ రోజే వాళ్ళకి వాళ్ళ అమ్మగారిది సంవత్సరికం అయితే ఉండి కొంచెం రాలేకపోయారు. ఇంకా మా పెద్దత్తయ్య, మా పెద్ద మామయ్య వాళ్ళు మాత్రమే వచ్చారనమాట. ఓన్లీ ఫ్యామిలీస్ వరకే చేసుకుంటున్నామండి, ఇంట్లో వాళ్ళ వరకు. ఇంకా సాదా థమ్స్అప్ తాగుతూ చీజ్ కొడుతున్నాను, నన్ను వీడియో తీస్తావు లేదు మా అత్త అంటే సరే అని చెప్పి తీసానమాట. ఇంకా ప్లేట్స్ అవన్నీ రెడీ చేసుకోవాలి కదండి. మేము చేసుకున్న చలిమిడి ఉంటుంది, వాళ్ళు చేసిన చలిమిడి ఉంటుంది, ఇద్దరం చలిమిడి అయితే చేస్తాము. చేసిన వాటిని ఇట్లా ఈ విధంగా ఒక సైజెస్లో 5 బాల్స్ లాగా అయితే చేసి ఒక ప్లేట్లో అయితే పెట్టాలన్నమాట. ఇంకా మా రెండో అత్తయ్య అన్నీ చేస్తూ ఉందండి. సందడి అంటేనే మా రెండో అత్త అనమాట. చాలా హడావుడి హడావుడి చేసి అన్నిట్లా ఉండాలనుకునిద్ది, అన్నీ మంచిగా చేసిద్ది కూడా. ఇంకా ఒక పక్కన చూసారా అరటిగెల అనమాట, అది కూడా మేమే తీసుకొచ్చామండి. ఖచ్చితంగా తీసుకురావాలి, తాంబూలం అది అందరికీ పంచాలి కాబట్టి వాటితో పాటు ఇంకా కొన్ని ఫ్రూట్స్, బ్యాంగిల్స్, జాకెట్ ముక్కలు అయితే తీసుకొని వచ్చామండి. మనం ఈ విధంగా చలిమిడిని 5 ముద్దల్లాగా చేసిన తర్వాత పైన గసగసాలు అనేవి వేయాలన్నమాట. ఖచ్చితంగా చలిమిడి అంటే గసగసాలు ఉండాలండి. గసగసాలు వేయడం వల్ల చాలా అంటే చాలా చలవ చేస్తుంది. అందుకే ఇంకా ప్లేట్స్లోకి వచ్చేసరికి చిలకలు, మైసూర్పాకు, లడ్డూలు, కాజా ఇవన్నీ బయట ఆర్డర్ ఇచ్చి చేపించుకున్నామండి. ఇంకా అలానే ఇంకో ప్లేట్స్లో వచ్చేసరికి కొన్ని ఫ్రూట్స్, అలానే బ్యాంగిల్స్, బ్లౌజ్ పీసెస్ ఇవన్నీ. అలానే ఈ రెండు చిలకలు వచ్చేసరికి వాళ్ళ అత్తయ్య వాళ్ళు చేపించి తీసుకొచ్చినాయి అండి. చూసారా చిలకలు ఎంత బాగున్నాయి కదా, ఎల్లో కలర్లో కలర్ఫుల్గా. మా సిస్టర్ కావాలని అడిగిందని ఆ కలర్లోనే చేపించారండి. చాలా మందికి చిలకలు అంటే తెలియదంట, మీకు కూడా తెలుసా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఇంకా 5 ముత్తైదులు అయితే కలిసి ఇలాగా తీసుకొచ్చి అయితే కూర్చోబెడతారండి తాంబూలం ఇచ్చి. తర్వాత వచ్చేసరికి ఎవరైతే మనం ఫస్ట్ తీసుకొచ్చినప్పుడు కూర్చోబెడతారో చైర్లో, వాళ్ళే మనకి ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఆ అమ్మాయిని ఆ చైర్లోంచి లేపాలండి. ఇది ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిన ఆచారం అనమాట. మాకైతే ఇలానే ఉంటుంది, మరి మీకైతే ఎలా ఉంటుందో నాకైతే ఐడియా లేదు. ఇంకా తర్వాత మరి తీసుకొచ్చిన ప్లేట్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఇట్లా ఒక్కొక్కలం కలిసి అయితే తీసుకొని లోపలికి తీసుకొచ్చి అయితే అమ్మాయి దగ్గర పెడతారండి. ఇంకా ఇవన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా ఫొటోస్ ఇవన్నీ అయితే తీస్తూ ఉన్నారనమాట. ఇంకా అమ్మాయికి కాళ్ళకైతే పసుపు ఖచ్చితంగా ఉండాలండి, కాళ్ళకి పసుపు అయితే. ఇంకా మా రెండో అత్తయ్య అనమాట, తనే ఇంకా కాళ్ళకి పసుపు అవన్నీ రాసింది. ఇంకా రాసేసిన తర్వాత అమ్మాయికి అయితే హారతి ఇస్తారండి. 5 ముత్తైదులు కలిసి ఇలా ఈ విధంగా హారతి అయితే ఇస్తారు. హారతి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒక్కొక్కరు కూడా ఆ హారతిని అమ్మాయి కళ్ళకి అలానే బేబీకి అయితే అద్దుతారనమాట.
ఈ విధంగా అయితే అమ్మాయిని తీసుకొచ్చి కూర్చోపెట్టిన తర్వాత చేస్తారు. తర్వాత ఇంకా హారతి ఇచ్చేటప్పుడు హారతి పాట పాడాలి. అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి అయితే పాడడం రావట్లేదండి. మా సిస్టర్ వాళ్ళ అత్తయ్య ఉన్నారు కదా, వాళ్ళ అమ్మగారు పాడుతున్నారు. ఆ తర్వాత ఫస్ట్ అయితే మా అమ్మ శారీ అయితే పెడుతుందండి. ఎప్పుడైనా సరే పసుపు కుంకుమ పెట్టేటప్పుడు మనం చీర కొంగుని ఇలాగా ముందుకు తీసుకొని వచ్చి చీర కొంగులో అయితే మనం పెట్టించుకోవాలండి. అది అసలైన పద్ధతి అనమాట. ఏదైనా ఫస్ట్ చేసే ముందు అమ్మే కదండి కూతురికి చేయాల్సింది, కాబట్టి ఫస్ట్ అయితే మా అమ్మ చీర పెట్టేసింది. ఇంకా పెట్టేసి ఇంకా అక్షింతలు అవన్నీ అయితే వేసిందనమాట. ఇంకా తర్వాత వచ్చేసరికి మా అమ్మ తర్వాత అమ్మలాగా వాళ్ళ అత్తయ్య అనమాట. అత్తయ్య అంటే అత్తయ్య అనకూడదు, ఎందుకంటే నిజంగా మా అమ్మలాగే చూసుకున్నారు మా సిస్టర్ని అయితే. ఎందుకంటే మా దగ్గరికి అసలు రాలేదన్నమాట. వాళ్ళ హస్బెండ్ వాళ్ళ అత్తయ్య వాళ్ళతోటే ఉండింది. ఓన్లీ 1 మంతే మా దగ్గరికి అయితే వచ్చింది. వాళ్ళ అత్తయ్య, వాళ్ళ మామయ్య, వాళ్ళ హస్బెండ్, అలానే నానమ్మ అందరూ చాలా అంటే చాలా బాగా చూసుకున్నారండి. ఇంకా మా నానమ్మ అయితే ఇంకా ఆవిడ పనికి కూడా వెళ్లకుండా ఇంకా ఉండిపోయారనమాట అచ్చంగా మా సిస్టర్ కోసమే చూసుకోవడానికి. ఎందుకంటే ఎవరి వర్క్స్లో వాళ్ళు వెళ్ళిపోతారు కదా, ఇంకా చూసుకోవడానికి ఎవరు ఉండరని మా నానమ్మ అయితే ఇంకా మా సిస్టర్ కోసమే అచ్చంగా ఉండిపోయి అన్నీ దగ్గరుండి బాగా చూసుకున్నారు. ఇంకా మా అత్తయ్య కూడా శారీ అయితే పెట్టేసి అక్షింతలు అవన్నీ అయితే వేసేసారండి. ఆ తర్వాత వచ్చేసరికి ఏదైనా ఫస్ట్ అమ్మతోనే చేపిస్తారు కాబట్టి ఫస్ట్ అమ్మ అయితే స్వీట్ తినిపించేసిందండి తన కూతురికి. ఇంకా ఆ తర్వాత వచ్చేసరికి అత్తయ్య కూడా అయితే స్వీట్ పెట్టేశారనమాట. ఇంకా శ్రీమంతం అంటేనే మెయిన్ ముందు బ్యాంగిల్స్ అయితే వేస్తారు కదా, ఇంకా ఫస్ట్ అయితే అమ్మ వేసిందండి బ్యాంగిల్స్. ఆ తర్వాత అత్తయ్య కూడా వేశారనమాట బ్యాంగిల్స్. అది చిన్న క్లిప్ అయితే మిస్ అయ్యింది, తీయలేదు. అలాగే ఐదుగురు ముత్తైదులతోటి వేపిస్తారండి బ్యాంగిల్స్ అనేవి తన చేతికి. ఆ తర్వాత వచ్చేసరికి వాళ్ళ హస్బెండ్ తోటి కూడా అక్షింతలు వేపించారు, అలానే బ్యాంగిల్స్ కూడా అయితే వేపించారండి. ఇంకా చాలా మంది రిలేటివ్స్ ఉన్నారు కదా, ఓన్లీ ఇంట్లో వాళ్ళ వరకే చేసుకున్నామండి ఈ ఫంక్షన్, బయట వాళ్ళని ఎవరినైతే పిలవలేదు. ఇంక ఇంట్లో వాళ్ళందరూ కూడా వాళ్ళు శారీస్ అవన్నీ కూడా అక్షింతలు వేసి ఆశీర్వదించారనమాట. అవన్నీ పిక్స్ అయితే నేను తీయలేదండి, ఆ టైంలో నాకు కొంచెం హెల్త్ బాగాలేకుండా ఉందన్నమాట. ఇంకా కొన్ని ఫొటోస్ అయితే తీశారు, ఆ తీసిన వాటికి నేనైతే ఇక్కడ పెడతా ఉన్నాను. ఇంకా ఫైనల్గా అయితే నేను, మా సిస్టరు, మా బ్రదర్ ముగ్గురం కలిసి దిగాం. అలానే బావ బామర్దులు కలిసి కూడా అయితే ఫోటోలు దిగారండి. ఇంకా ఫైనల్గా అంతా అయిపోయిన తర్వాత అమ్మాయితోటి ఒక ఐదుగురు ముత్తైదులకి తాంబూలం అయితే ఇప్పిస్తారు. ఆ క్లిప్ తీయలేదు, అదంతా ఇప్పించి అంతా అయిపోయిన తర్వాత ఫైనల్గా అమ్మాయికి మళ్ళీ హారతి అయితే ఇచ్చి ఒక్కొక్కరు ఆ అమ్మాయికి 3 సార్లు అయితే హారతి బేబీకి అమ్మాయికి అయితే అద్దుతారండి. ఇలా అద్ది అంతా అయిపోయిన తర్వాత ఎవరైతే కూర్చోపెట్టారో వాళ్ళే లేపుతారనమాట ఆ సీట్లో నుంచి అమ్మాయిని. ఇంక ఇవి వచ్చేసరికి ఫంక్షన్లో భోజనాలు ఇవన్నీ ఏమున్నాయని చిన్న క్లిప్ అయితే తీసానండి. భోజనాలు చాలా అంటే చాలా బాగున్నాయి, అందరికీ బాగా నచ్చాయి. ఇందులో ఒక స్పెషల్ ఏంటంటే స్వీట్ వచ్చేసరికి జున్ను అలానే గులాబ్ జామ్ అంటే రెండు మిక్సింగ్ అనమాట. చాలా అంటే చాలా బాగుండింది. బట్ నేనైతే ఎంజాయ్ చేయలేకపోయాను వామిటింగ్స్ వల్ల. మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ video. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.